ఇచ్చిన హామీ అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. మీరేమి కొత్త కోరిక కోరతలేరు, గొంతమ్మ కోరిక అంతకంటే కోరతలేరు. గతంలో ఇప్పుడే రాజు చెప్పినట్టు వరంగల్లో ఏక్శిలా పార్కు దగ్గరికి రేవంత్ రెడ్డి గారు వచ్చి చాలా శుద్ధులు చెప్పిండు. ఆ రోజు మీరు సమ్మెలు చేస్తే కాదు, ధర్నాలు చేస్తే కాదు, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించండి, నేను గద్దెనెక్కంగానే నెల రోజుల లోపల మిమ్మల్ని సెక్రటరియట్ పిలుచుకుంటా, మీరు ఛాయ్ తాగేంత సేపట్లో మీ పని చేసి పెడతా అని మాట ఇచ్చిండు. మరి నేను అడుగుతా ఉన్నా, నెల కాదు పన్నెండు నెలలు పూర్తయింది కదా రేవంత్ రెడ్డి గారు. పన్నెండు నెలలు పూర్తయినా నీకు ఛాయ్ తాగేంత టైము దొరకడం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీ ముందు నేను మాట్లాడతలేను, ఈ విషయం అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి నిలదీయడం జరిగింది. అసెంబ్లీలోనే నిలదీయడం జరిగింది. మరి పన్నెండు నెలల్లో ఎన్ని ఛాయలు తాగినావు అంటే ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప నా రేవంత్ రెడ్డి నీ సంగతి ఏంటని అడిగినాం మేము. ఎందుకంటే నువ్వు ఆ రోజు గంట ఎక్కువ పని చేయండి, రెండు గంటలు ఎక్కువ పని చేయండి, సెల్ ఫోన్లలో మొత్తం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్విట్టర్లు పెట్టండి, పోస్టులు పెట్టండి, మమ్మల్ని గెలిపియండి, మా కోసం పనిచేయండి అని ఆ రోజు మరి ఎన్నెన్నో మాయ మాటలు చెప్పినావు. మరి ఈ రోజు ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. మాట మీద నిలబడాలి కదా, మనిషి అనేవాడు మాట మీద నిలబడాలి. నాకు అర్థం కాదు, తొమ్మిదో తారీఖు నుంచి గత పద్నాలుగు రోజులుగా నిరవధిక దీక్ష చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా అయితలేదా? అక్కడ కస్తూర్బా స్కూళ్లలో పదో తరగతి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. ఇంకా రెండు నెలలు అయితే పదో తరగతి పరీక్షలు, రివిజన్ కావాలి పిల్లలకు, సిలబస్ పూర్తి కావాలి పిల్లలకు, పిల్లల్ని మంచిగా ట్రైన్ చేయాల్సినటువంటి టైం ఇది. ఈ టైంలో వీళ్ళందరూ కూడా రోడ్ల మీద ఉంటే కనీసం పిలిచి మాట్లాడేటువంటి ఓపిక లేదా? పోనీ పదిహేను రోజులకు చేస్తా, నెలకు చేస్తా, ఏదో తప్పయింది, నేను నెలకన్నా ఏడాది అయింది మాట తప్పినా, ఓ పదిహేను రోజులు టైం ఇవ్వండి, నెల రోజులు టైం ఇవ్వండి, నేను చేస్తా అని ఒక హామీ ఇవ్వచ్చు కదా, చర్చలకు పిలిచి మాట్లాడొచ్చు కదా. అంటే ఈ ప్రభుత్వం ఎట్లున్నదో మీరే గమనించండి. అన్ని వర్గాలను మోసం చేసింది. ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల విషయంలో ఆ రోజు మాట ఇచ్చి మాట తప్పింది. అందరూ congress పార్టీ మంత్రులు, ఇవాళ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, స్వయంగా రేవంత్ రెడ్డితో సహా అందరూ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి చెప్పింది. ఇక తెగరెచ్చిపోయింది అనుకోరాదు. అప్పుడైతే rythu bandhu ఏమన్నారు, ఇగో ఇప్పుడైతే పదివేలు, డిసెంబర్ లో అయితే మరి రాగానే పదిహేను వేలు అన్నారు. పదిహేను వేల మేట దేవుడు ఎరుగు కానీ ఉన్న rythu bandhu కూడా బంద్ పెట్టారు. ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఉద్యోగ భద్రత ఇస్తామని చెప్పిండ్రు. మొన్న ఆశా వర్కర్లు కోటిలో రిప్రజెంటేషన్ చేయడానికి పోతే మీరు టీవీలో చూసుంటారు, పోలీసులు ఏ రకంగా ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతున్నారో. ఇది ప్రజాపాలన. మాట్లాడితే ఏమంటాడు, మరి ప్రజాపాలన ఏది నీ ప్రజాపాలన? మా మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో సహా ధర్నాలు చేస్తున్నారు, వంట వార్పు పెట్టుకొని ధర్నాలు చేస్తున్నారు. రకరకాల రూపాల్లో నీ దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తే మొద్దు నిద్రపోతున్నావా? నీకు కనబడతలేదా? మేము అసెంబ్లీలో కూడా మా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాట్లాడిండు, నేను మాట్లాడినా, మా సుభాష్ రెడ్డి అన్న కౌన్సిల్లో మాట్లాడిండు. ఇంతమంది మేము మాట్లాడుతుంటే కూడా చలనం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి తయారైపోయాడు.